ఎన్నికల ఆహ్వానం పిలుస్తుందండి భారతదేశానికి ఓ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమరం. ఐదేళ్లకొక్కసారి జరిగే ఈ ఎన్నికల మహోత్సవానికి అందరూ తమ వంతు పాల్గొని నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నికల తేదీ పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు. వేదిక ఎవరి సొంత ఊరుల్లో వారికి దగ్గరగా ఉన్న పోలింగ్ బూతుల్లో. విందు ఫ్రూట్స్, బిస్కెట్లు వగైరా, లేదంటే ఇంట్లోనే తిని వెళ్ళొచ్చు. ఆకాంక్ష ఆత్మీయులంతా తమంతా తప్పక విచ్చేసి నూతన ప్రభుత్వీసులను ఎన్నుకొని తుది తీర్పు కోసం వేచి చూస్తారని కోరుకుంటున్నాం. కేంద్ర రాష్ట్ర ఓటర్ల అభినందనలతో భవదీయులు. తమ తలరాతను మార్చుకునే శక్తి మీ ఓటుకే ఉంది. మీ ఓటు వేసి సరైన నాయకులను గెలిపించుకునే హక్కు మీకే ఉంది. Please subscribe Kalyani Srinivas Vlogs. Please subscribe చేసుకోండి.